ఈరోజు మనం ఈ యొక్క వరల్డ్ డే టాయిలెట్ ప్రోగ్రాంలో భాగంగా గౌరవ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల అనుసంధానంగా ఈరోజు మనం చేసినటువంటి పీలేరు గ్రామ పంచాయతీ పరిధిలో ఇప్పటికే మనం బ్యానర్లో చూపించిన విధంగా వరల్డ్ టాయిలెట్ డే భాగంగా ర్యాలీ చిన్నారులతోటి, పారిశుద్ధ కార్మికులతోటి, అందరితోటి నిర్వహించడం జరిగింది. తదనంతరం ఈ యొక్క మరుగుదొడ్డి వాడుక గురించి మనం ప్రజలకు తెలియజేయడం జరిగింది. ఈ యొక్క మన గౌరవం మనం కాపాడుకున్నాం, మన ఆత్మగౌరవం అనేది ఉండాలి అంటే ఖచ్చితంగా మనకు మరుగుదొడ్డి అనేది అవసరం. ముఖ్యంగా మహిళలకు బయట మనము ఎట్టి పరిస్థితుల్లో కూడా బయట అనేది ఈ యొక్క చెంబు పట్టుకొని బయటికి బహిరంగ ప్రదేశానికి వెళ్లకుండా మన యొక్క ఆత్మగౌరవాన్ని మనం నిలబెట్టుకునే విధంగా మనం ఖచ్చితంగా ఇక్కడ మరుగుదొడ్డి ప్రతి ఇంటికి నిర్మించాలన్న ఒకే ఒక్క నినాదంతో మన గౌరవ రాష్ట్ర ప్రభుత్వం వారు ఈ యొక్క కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మన పీలేరు మేజర్ గ్రామ పంచాయతీలో కూడా ఉదయం నుండి వివిధ దశల్లో భాగంగా మొదటి దశ ఏదైతే ఉందో మన గౌరవ ఎంపీడీఓ గారు, గౌరవ ఈఓ పేరండాది గారు మరియు మన ఎంఈఓ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా ప్రారంభించడం జరిగింది. మొదట చిన్నారులతోటి, బాలబాలికలతోటి ర్యాలీలు నిర్వహించడము, తర్వాత వచ్చేసేసి ఆ చిన్నారులతోటి మరియు ఈ యొక్క స్టాఫ్ నర్సులు, ప్రభుత్వ నర్సులు ఎవరైతే ఉన్నారో ఏఎన్ఎంల చేత ఈ యొక్క పిల్లలకు ఈ యొక్క హ్యాండ్ వాష్ ఎలా చేయాలి, ఏ రకంగా చేతులను పరిశుభ్రంగా ఉంచుకోవాలి, తర్వాతనే కార్యక్రమాలు మొదలు పెట్టాలనే కార్యక్రమంలో భాగంగా వాటికి ప్రాక్టికల్గా ఎక్స్పీరియన్స్ ఇవ్వడం జరిగింది. ఆ మూడో దశలో భాగంగా ఈరోజు మనకు గ్రామ పంచాయతీ పరిధిలో ఎవరైతే విస్తృతంగా పారిశుద్ధ్యం ఫీల్డ్ లెవెల్లో మురికి వాడల్లో పూర్తిగా పనిచేస్తూ వారు చేసే సేవలు చాలా అనంతమైనవి. వారు చేసే ఈ యొక్క సేవల వల్ల ప్రతి ఒక్కరూ, ప్రతి కుటుంబం కూడా ఆరోగ్యంగా ఉండగలిగిన ఉండాలంటే అది వారి యొక్క కృషిని. అందులో భాగంగానే ఈరోజు వారికి క్లాప్ అయితే ఎవరైతే ఉన్నారో వారందరినీ మనం ఇక్కడ సన్మాన గౌరవ ఎంపీడీఓ గారు, ఈఓపిఆర్ గారు మరియు ఎంపీఓ గారి చేత వారిని సన్మానించే కార్యక్రమాన్ని పూలమాల మరియు శాలువాలతో సన్మానించే కార్యక్రమాన్ని ఇప్పుడు మనం చేపట్టడం జరిగింది. సో కాబట్టి వివిధ దశల్లో మీరు చేసిన కృషి సేవలు అమోఘమైనవి కాబట్టి నిరంతరంగా వీరి యొక్క సేవలు మరింత పెరిగి ఊరిని, మన ఊరు, మన పీలేరు, మన గ్రామ పంచాయతీ స్వచ్ఛాంధ్రప్రదేశ్లో భాగంగా స్వచ్ఛతా హి సేవ కార్యక్రమంలో భాగంగా ఈరోజు వరల్డ్ డే టాయిలెట్ ప్రోగ్రాంలో భాగంగా పూర్తిగా ఈ సేవలు ఉపయోగించుకుని వారు కూడా ముందుకు వెళ్ళి గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you.